ఈ సీజన్లో ఒకరు కాదు, ఇద్దరు కాదు, మొత్తం నాలుగు మంది టాప్ సెలబ్రిటీస్ హౌస్ లోపలికి ఎంటర్ అవ్వడం అనేది వేరే లెవెల్ అనే చెప్పుకోవచ్చు. ప్రతిసారి చిరంజీవి, రామ్ చరణ్ వంటి మెగా ఫ్యామిలీ నుండి కాదు, ఈసారి అక్కినేని ఫ్యామిలీ నుండి కూడా టాప్ సెలబ్రిటీ మనందరికీ దర్శనం ఇవ్వబోతుంది. ఇకపోతే ఎర్లీ మార్నింగ్ హౌస్మేట్స్ అంతా కూడా కిచెన్ వర్క్లో పడ్డారు. ఇక కళ్యాణ్ ఎప్పుడులానే ఫ్లోర్ క్లీనింగ్ చేస్తూ అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక తనుజ ఎప్పుడులానే అయితే కిచెన్లో కాయగూరలు కోస్తూ ఉంటుంది. తనుజకి హెల్ప్ చేస్తూ సుమన్ కూడా కనిపిస్తూ ఉంటాడు. ఇక అంతలోనే ఇమాన్యుల్ డెమోన్ కూడా వస్తారు. వీరిద్దరికి హెల్ప్ చేస్తూ ఉంటాడు. పాపం కళ్యాణ్ అలా ఫ్లోర్ క్లీనింగ్ చేస్తూనే ఉంటారు. హౌస్లో పెద్ద పని ఏదైనా ఉంది అంటే అది ఫ్లోర్ క్లీనింగే. ఇంకా ఆ ఫ్లోర్ క్లీనింగ్ చేయాలి అంటే తల ప్రాణం తోక్క వస్తుంది అనుకోండి, అంత కష్టం ఉంటుందంటే. ఎప్పుడు కూడా ప్రతి ఇంటర్వ్యూలో బిగ్ బాస్ సెలబ్రిటీస్ చెప్పేది ఒకటే, ఫ్లోర్ క్లీనింగ్ హౌస్లో అతిపెద్ద కష్టమని. ఆ మ్యాట్ నుండి దొరకని చెత్త తీయాల్సి ఉంటుందంటే వేరే లెవెల్ మాట అంటూ చెప్తూ ఉంటారు. ఇక ఇమాన్యుల్ తనుజాని ఏదో ఒక విధంగా కామెడీ చేస్తూ నవ్విస్తూ ఉంటాడు. నువ్వు పని తక్కువ మాటలు ఎక్కువ అంటూ తనుజ కూడా కౌంటర్ వేస్తుంది. ఇకపోతే ఈ సీజన్లో అసలైన కంటెంట్ ఏదైనా ఉంది అంటే అది అక్కినేని కుటుంబం అని చెప్పాలి. ఇప్పటికే సమంత పెళ్లి తర్వాత బిగ్ బాస్ లోపలికి ఎంట్రీ ఇస్తుందా అంటే నో అంటున్న సమంతకి అట్లీస్ట్ వీడియో కాల్తో అయినా కంటెస్టెంట్స్ని సర్ప్రైజ్ చేసే అవకాశం బిగ్ బాస్ యాజమాన్యానికి గట్టిగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇక సమంత వీడియో కాల్ మాట్లాడిందంటే అంతే సంగతి. పెళ్లి తర్వాత మొదటిసారిగా బుల్లితెర టెలివిజన్లో కనిపిస్తున్న సమంతని చూసాక టీఆర్పీ వేరే లెవెల్లో పెరిగిపోతుంది. ఇక నాగమామ పక్కన శామ్ ఉంటుందా లేదో తర్వాత మాట, కానీ సమంత అయితే ఏవికి ఓకే చేసేలా ఉంది ఖచ్చితంగా. ఇక కంటెస్టెంట్స్తో సమంత మాట్లాడితే శామ్ ఫ్యాన్స్ అయితే బిగ్ బాస్ టీఆర్పీ హైయెస్ట్గా పెంచేస్తారనడంలో నో డౌట్. ఇక ఈ విధంగానే బిగ్ బాస్ యాజమాన్యం గట్టి ప్రయత్నాలు చేస్తూ వస్తే తనైతే ప్రస్తుతం పెళ్లి చేసుకున్న బిజీలో ఉందంటూ డేటింగ్స్ కోసం తర్వాత మాట్లాడతా అంటూ క్లారిటీ ఇవ్వడం జరిగింది.